మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr programme లో మళ్ళీ చెప్తున్న మిత్రులారా, ఒక ఉద్యమకారుడిగా, ఉద్యమ జర్నలిస్ట్ గా మళ్ళీ చెప్తున్న మిత్రులారా, ఈ తెలంగాణ జాతి కోసం ఎప్పటికైనా పోరాటం చేసే బిడ్డగా చెప్తున్న మిత్రులారా, మళ్ళీ చెప్తున్న మిత్రులారా, ఈ తెలంగాణ ద్రోహి revanth reddy రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ మీద చెయ్యని కుట్ర లేదు, కుతంత్రం లేదు, ద్రోహం లేదు, మోసం లేదు, అన్యాయం లేదు. ఎన్ని ఏనో అన్నీ చేసిండు revanth reddy. ఎందుకోసం చేసిండంటే వాళ్ళ గురువు చంద్రబాబు నాయుడు మెప్పు కోసం, ఆయన బూట్లు నాకుతూ ఆయన మెప్పు కోసం ఈ రాష్ట్రానికి చేయని ద్రోహమే లేదు మిత్రులారా. అన్ని ద్రోహాలు చేసిండు, అన్ని శాఖల్ని భ్రష్టు పట్టించిండు, అన్ని వర్గాలు కన్నీళ్లు పెడుతున్నాయి మిత్రులారా. ఇలా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే దేశంలో గొప్పగా ప్రపంచం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి చూస్తున్న సందర్భంలో నా తెలంగాణ నుంచి తన్ని తరిమేయాలే, అది ఇలా అల్లు అర్జున్ భుజాల మీద పెట్టి, అల్లు అర్జున్ భుజాల మీద పెట్టి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని, తెలుగు కళామ తల్లిని తెలంగాణ నుంచి తన్ని తరిమేసే కుట్ర చేస్తుండు revanth reddy. చాలా మంది అనుకుంటారు ఈ revanth reddy అల్లు అర్జున్ మీదనే వచ్చిన ఇష్యూ అని కాదు, అంతకన్నా ముందు దేవరా మీదనే తీయాలనుకున్నారట. దేవరా సినిమా టైంలోనే ఇదంతా డ్రామా ఆడదాం అనుకున్నారు. కానీ అప్పటికి ఎన్టీఆర్ కి ఆంధ్రాలో మంచి ఫాలోయింగ్ అని ఉండడం, అప్పటికి చంద్రబాబు నాయుడు మీద ఆయన వ్యతిరేకంగా కొంత వీడియోలు రావడం, ఇది టీడీపీ వేపిస్తుంది అని చెప్పేసి భయపడి అల్లు అర్జున్ మీద చేస్తారు మిత్రులారా. ఒక్కసారి చూడండి, మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, అల్లు అర్జున్ అంటే ఎల్లిగాడో మల్లిగాడో కాదు. నేను సినిమాల గురించి చెప్పాను కానీ ఎల్లిగాడో మల్లిగాడో కాదు. ఓ పద్మ వ్యూహంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కండువా కప్పుకున్న పోలీసోళ్ళు, కాంగ్రెస్ కండువా కప్పుకొని పనిచేస్తున్న పోలీసోళ్ళు, కాంగ్రెస్ సోషల్ మీడియా, కాంగ్రెస్ ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ పేటిఎం బ్యాచ్ కుక్కలు అన్ని కలిసి ఓ పద్మ వ్యూహంలో అల్లు అర్జున్ నేషన్ అనుకుంటారు. కానీ సగం తెలిసినటువంటి అభిమన్యుడు కాదు అల్లు అర్జున్. మహాభారత యుద్ధాన్ని పూర్తి చేసే దమ్మున్నటువంటి కథానాయకుడే అల్లు అర్జున్. ఇలా ఆయనకు సపోర్ట్ గా ఎన్టీఆర్ లాంటి వాళ్ళు, తెలుగు కళామ తల్లి బిడ్డలు తెలంగాణ నుంచి, తెలంగాణ తల్లి నుంచి, తెలంగాణ తల్లి ఒడి నుంచి కళామ తల్లిని తీసుకపోతా అని చేసినటువంటి ద్రోహుల పాలిట నాలాంటి వాళ్ళు కూడా ప్రశ్నిస్తారు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. దా పుష్ప విచారణకు రావాలని అల్లు అర్జున్ కు పోలీసులు నోటీసులు. కాంగ్రెస్ పేపర్ కదా, అదే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్సీలు, Congress Paytm batch, Congress social media కుక్కలు, కాంగ్రెస్ పేటిఎం గాళ్ళు అందరు కలిసి కూడా అల్లు అర్జున్ ని పద్మవ్యూహంలో వేస్తారని సంతోషపడుతుర్రు. ఆయన అల్లు అర్జును అభిమన్యుడు కాదు. మీ వ్యూహాలని కోర్టుల ముందే, నేషనల్ మీడియా ముందే పటాపంచలు చేస్తూ మీ దుర్మార్గాన్ని బయట పెట్టే ప్రయత్నం చేస్తుండు అల్లు అర్జున్. ఆయన మౌనం ఖచ్చితంగా విజయాన్ని ముద్దాడుతుంది.
మళ్ళీ చెప్తున్నా మిత్రుడా, నాకు అల్లు అర్జున్ మీద ప్రేమ లేదు, అల్లు అర్జున్ అంటే నేను అభిమానించా, కానీ ఒక వ్యక్తిని పట్టుకొని ఇంత దుర్మార్గంగానా అసెంబ్లీలో ముఖ్యమంత్రి కంప్లైంట్లు ఇస్తూ తీన్మార్ మల్లిగాడు అనే లోఫర్ గాడు, లోఫర్ గాడు ఇగో ఈమైతే స్టేట్మెంట్ ఇస్తుంది, ఒక స్మగ్లర్ పోలీసులు బట్టలు తీసి ఉడితే వాడు హీరో అవుతాడా అని. మరి నువ్వు పచ్చ పార్టీలో ఉండి తెలంగాణకు ద్రోహం చేసిన నువ్వు మంత్రి కాలేదా? నువ్వు టీడీపీ బ్యాచే కదమ్మా నువ్వు. మీ గురువు revanth reddy పట్టబగలు పైసలు కట్టుకొని బ్యాగు సంచులతోటి దొరికింది కదా, ఆ ఓటు నోటు దొంగ ముఖ్యమంత్రి కాలేదా? అయింది కదా మా దరిద్రానికి. నువ్వు మంత్రి అయినావు కదమ్మా, నీ revanth reddy ముఖ్యమంత్రి అయింది కదమ్మా. ఇంటలేమా? స్మగ్లర్లు సినిమాలో ఏదో జరిగితే ఆ సినిమా గురించి మాట్లాడుతుంది మే. తెలంగాణ పాలనను పక్కన పెట్టి తెలంగాణలో జరుగుతున్నటువంటి ఉన్మాదాలకు దుర్మార్గాలకు కారణమైన వాళ్ళు వీళ్ళు. మళ్ళా నోరు తెరిస్తే అబద్ధాలు, అబద్ధాలు చెప్పాలి, అబద్ధాలు వెళ్ళవేయాలి, అబద్ధాలు ప్రచారం చేయాలి, కాదన్న వాళ్ళ మీద బెదిరించాలి, దాడులు దిగాలి, కేసులు పెట్టాలి. నిజమని ఒప్పించే ప్రయత్నం కోసం ఎన్ని ఫేక్ వీడియోలు కానీ, ఎన్ని ఫేక్ ఆడియోలు కానీ, ఎన్ని డ్రామాలు ఆడానో అన్ని డ్రామాలు ఆడతారు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. అందుకే కాంగ్రెస్ అంటేనే దుర్మార్గం, కాంగ్రెస్ అంటేనే కుట్రలు, కాంగ్రెస్ అంటేనే కుతంత్రాలు, కాంగ్రెస్ అంటేనే కత్తులు దిగుతాయి, నెత్తురు చుక్క కారకుండా ప్రాణాలు తీస్తారు. నిజం కాదా? కాంగ్రెస్ అంటే కర్ఫ్యూ కాదా? కాంగ్రెస్ అంటే కరువు కాదా? కాంగ్రెస్ అంటే కొట్లాటలు కాదా? కాంగ్రెస్ అంటే గూడు పుటాని కాదా? కాంగ్రెస్ అంటే గ్రూప్ రాజకీయాలు కావా? ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ చేసింది ద్రోహం కాదా? ఏది కాదు అమ్మా. మీలాంటి వాళ్ళు సాటుకు మాట్లాడాలి తల్లి, నేటికి మాట్లాడితే ఇగో ఏకంగా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుండే వీడియో తీసి వార్నింగ్ ఇచ్చిన అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసిన నిందితులు. వీళ్ళని కాంగ్రెస్ పోలీసులు అనకపోతే ఏమంటారు? రిమాండ్ తీసుకున్న వాళ్ళను పట్టుకున్న పోలీసులను పట్టుకున్న వాళ్ళు, పోలీసుల స్వాధీనంలో ఉన్న వాళ్ళు ఎట్లా వీడియోలు తీసి బయటకు రిలీజ్ చేస్తారు, బెదిరించే ప్రయత్నం చేస్తారు? 1500 మందితో దాడి చేస్తాం అల్లు అర్జున్ కు వార్నింగ్ ఇస్తుర్రు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? దీని కుట్రలు కాంగ్రెస్ కుట్రలు కావా? పైగా ఇంకా ఎన్ని చెప్పాలి మిత్రులారా, చాలా ఉన్నాయి వీళ్ళ కథలు, వీళ్ళ కార్ఖానాలు. వీళ్ళకు బెయిల్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు కాకపోతే బెయిల్ వచ్చునా? కొట్టినోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, దాడి కుట్ర చేసిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇక చూడు, నీకు నిజాలు తెలవాలి. అల్లు అర్జున్ ఇంటి మీద దాడిపై సంచలన వ్యాఖ్యలు చేసిన బీజేపీ డీకే ఎంపీ గారు డీకే అన్నారు. అల్లు అర్జున్ ఇంటిపై దాడిలో కుట్ర కోణం ఉంది. అల్లు అర్జున్ ఇంటి దాడిపై చేసిన వాళ్ళు నలుగురు కొడంగల్ సంబంధించిన వాళ్ళే. ఆ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఎంపీ ఆమె చెప్తుంది అల్లు అర్జున్ మీద చేసిన దాడి చేసిన కుక్కలు కొడంగల్ ఏ అని. దీనికి బీఆర్ఎస్ కంటగట్టే ప్రయత్నం చేస్తారు, ఫేక్ ఆడియోలు రిలీజ్ చేస్తారు. పోలీసులు చూస్తూ బాగా చేస్తారు, మా దగ్గర రానియకుర్రి, మేము వచ్చిన కేసులు ఏం కట్టము, సిద్దిపేటలో శ్రీనివాస్ రెడ్డిని చంపుతామన్నా, వీడియోలు తీసినా, బెదిరించినా, ప్రెస్ మీట్లు పెట్టి చంపినా, మేమేం చంపదామనుకున్నా మేమేం కేసులు కట్టలే, మీరు ప్రయత్నం చేసుకోరు అని చెప్పేసి వెనుక నుంచి సంఘీభావం చెప్పినట్టుంది వీళ్ళ మీద కేసులు కట్టకుండా. అబద్ధాలాడ బ్యాగ్ టీవీ, నేషనల్ మీడియా తూ అని వస్తుంది, అయినా మనకు సిగ్గొస్తలేదు. నేషనల్ మీడియా తూ అని వస్తుంది. అల్లు అర్జున్ వ్యవహారంలో రేవంత్ రెడ్డికి అక్షంతలు వేస్తున్న నేషనల్ మీడియా, అయినా మనకు సిగ్గులేదు. తెలుగులో సామెత ఉంది, ఊర్లో ఉంచంగా తాళ్ళోడు తన్నంగా అత్త అత్త నా ఏవో ఎత్తున్నాయి అన్నట్టు revanth reddy కాంగ్రెస్ డ్రామాలు. మిత్రులారా, ఇక పోలీసుల కథ చెప్తాను. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం తయారు చేసిన వీడియోను తెలంగాణ పోలీసు శాఖ వారు వాడటం సవైన. 2 రోజుల కింద 21/12/2020 నాడు సాయంత్రం 7 గంటలకు సమయంలో revanth reddy సైన్యం అనే ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియా పేజీలో అప్లోడ్ అయినటువంటి వీడియోను 22/12 సాయంత్రం 6:46 అంటే 24 గంటల తర్వాత, 23 గంటల తర్వాత కాంగ్రెస్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి, ఇన్స్టాల్ చేసినటువంటి వీడియోని తీసుకొచ్చి పోలీసులు వాడుతుర్రు అంటే మళ్ళా చెప్తున్నా, ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ అధీనంలో పోలీసులు పనిచేస్తున్నారేమో అనుకున్నా కానీ కాంగ్రెస్ సోషల్ మీడియా చేతులకు కూడా వెళ్ళిపోయారా మీరు అని చెప్పేసి బాధ అవుతుంది. ఒకప్పుడు నా తెలంగాణ పోలీసులు అంటే దేశంలో తలెత్తుకునే స్థాయిలో ఉండే, ఎందుకు ఈ స్థాయికి వస్తున్నారు అని అడుగుతున్నా. వీడియో ఎవిడెన్స్ చెప్పి చూపిస్తున్నా. పోలీస్ హైదరాబాద్ సిటీ పోలీస్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియో కాంగ్రెస్ సోషల్ మీడియా తయారు చేసింది. గింత క్వశ్చన్లు ఎందుకు, గిన్ని ఆన్సర్లు ఎందుకు? నేను కరెక్ట్ గా 6 రోజుల కిందనే క్వశ్చన్ చేసిన, ఈ ప్రభుత్వానికి దమ్ముంటే ఆన్సర్ ఇయ్యి, పోలీసు వాళ్ళు ముందు మీకు శాతనైతే ఆన్సర్ ఇయ్యి అని చెప్పేసి. నేను ఇప్పుడు కాదు, 6 రోజుల కిందనే నేను ఒక వీడియో చేసిన, దానికి సమాధానం చెప్పుర్రి దమ్ముంటే అని చెప్పి చెప్తున్నా. మళ్ళా ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. నిజంగా మళ్ళా చెప్తున్నా, పోలీసు వాళ్ళు హరీష్ రావు, కేటీఆర్, ఇంతకుముందు రఘునందన్ రావు మాట్లాడుతుండు, రఘునందన్ రావు లాంటి వాళ్ళు ఎక్కడికన్నా పోతే ఆడేదో జరుగుతుంది, ప్రళయం వస్తుంది అన్నట్టుగా ప్రివెన్షియల్ అరెస్టులు చేస్తుడు. హరీష్ రావు, కేటీఆర్ చేసిర్రు ఓకే, కొత్త ప్రభాకర్ లాంటి వాళ్ళని కూడా, ఎస్ఎఫ్ఐ, ఏబీవీపీ, బీఆర్ఎస్ నాయకుల్ని కూడా, ఆశా వర్కర్లను కూడా ప్రివెన్షియల్ అరెస్ట్ చేసే పోలీసు వాళ్ళు సంధ్యా థియేటర్కి పోతే, ర్యాలీగా వస్తే ఆడేదైనా జరుగుతుందని పోలీసులకు ఇంతనంటే తెలియలేదా? ఎందుకు అల్లు అర్జున్ ని అరెస్ట్ చెయ్యలే? అల్లు అర్జున్ కారు వస్తుంటే నవ్వుతూ గేట్లు ఎందుకు పోలీసులు తీసిర్రు? అనుమతి లేకపోతే ఎందుకు అరెస్ట్ చెయ్యలే? నిజంగా పోలీసులకు చిత్తశుద్ధి ఉంటే, చట్టం మీద నమ్మకం ఉంటే ఆనాడు ఆ రేవతి చావుకు కారణం పోలీసులు కాదా అని అడుగుతున్నా, పోలీసులు కాదా అని అడుగుతున్నా. మాజీ మంత్రుల్ని ఇంకా నేనైతే ఇంకా వింత ఉంటది. మొన్న రాజ్భవన్కి వెళ్తున్న రేవంత్ రెడ్డిని, ముఖ్యమంత్రిని, డిప్యూటీ ముఖ్యమంత్రిని మంత్రుల్ని పోలీసులు ఆపిరు, అనుమతి లేదు ఆడికి పోతే అని. మరి ముఖ్యమంత్రిని ఆపిన మొగోళ్ళు నా తెలంగాణ పోలీసు వాళ్ళు సంధ్యా థియేటర్కి వచ్చే అల్లు అర్జున్ ఆపలేకపోయారా అని అడుగుతున్నా. అంటే దీనికి కారణం ఎవరు? రేవతి సావు కారణం పోలీసు వాళ్ళు కాదా అని నేను అడుగుతున్నా. నిజంగా పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేసి ఉంటే ఇలా రేవతి చచ్చిపోయేదని అడుగుతున్నా. పైగా దీని మీద రాపుష్ప అని కేసులు. నిజంగా చట్టం ఒక దగ్గర ఒకటి, ఇంకో దగ్గర ఇంకోటి ఉండదు కదా. పుష్కరాల్లో 23 మంది చంద్రబాబు నాయుడు వల్ల చచ్చిపోయిండు, ఆయన అరెస్ట్ చేసిర్రా? ఒక రేవతిని అరెస్ట్, రేవతి అనే ఆమె సినిమా కోసం వచ్చింది, ఆమె కొట్లాడడానికో తెలంగాణ కోసమో రాలే. అయినా కూడా ఆమె మీద కన్సర్న్ ఉంది, నాకు ప్రేమ ఉంది, బాధ ఉంది, వాళ్ళ కుటుంబానికి నా సానుభూతి తెలియజేస్తున్నా. కానీ ఆమె సినిమా కోసం వచ్చింది. నా ఊర్లలో బంగారు భవిష్యత్తును ఆశపడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం మా చదువుతోటి, మేము బాగుంటామని చెప్పేసి గురుకులాల్లో చదువుతున్నటువంటి బిడ్డల సావు కారణమైంది ఈ ప్రభుత్వం. రేవతి చావు కారణం ప్రభుత్వం. ఈ పోలీసు వాళ్ళు ఏమో సంగతి పక్కన పెడితే, మేము చదువుకోనికి వస్తున్నాం అన్న పిల్లలకు చదువులు చెప్పి ఎలుకలు పాములు కరవకుండా చూసుకోవాల్సిన బాధ్యత, మంచి భోజనం పెట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. అందులో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఒక్కసారి ఫెయిల్ కాలే, 1200 మందికి ఫుడ్ పాయిజన్ అయినా ప్రతిసారి కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి ఈ 1200 మంది మీద ఫుడ్ పాయిజన్ అయినా మౌనంగా ఉంటున్న revanth reddy మీద, విద్యాశాఖ మంత్రి మీద, ఆకునూరు మురళి మీద, వర్షినో హర్షినో ఆమె మీద ఈ పోలీసు వాళ్ళు దమ్ముంటే, నిజాయితీ ఉంటే ముందు వాళ్ళ మీద అరెస్ట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి. 54 మంది చచ్చిపోయారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, revanth reddy వల్ల, ఆ ఆకునూరు మురళి గాని వల్ల, ఆ వర్షిని వల్ల. ముందు మీకు శాతనైతే, మీకు దమ్ముంటే, మీలో నిజాయితీ అయినా ఎక్కడన్నా ఏ మూలన ఉంటే, అందరిని అంటలేను, కొంతమంది పోలీసు వాళ్ళు అంటున్నా. నాలో నాకు మిత్రులు ఉన్నారు పోలీసు వాళ్ళు, ఎస్ఐ లాంటి వాళ్ళు ఉన్నారు, సిఐ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అంటున్నా. నిజంగా వర్షిని, ఆకునూరు మురళిని, రేవంత్ రెడ్డిని అరెస్టు చేసి మాట్లాడురు, మీ నిజాయితీని, మీ చిత్తశుద్ధిని నిరూపించుకోరు. ఇలా విద్యార్థుల సావుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కారణం కాదా? రైతుల సావుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కారణం కాదా? హైదరాబాద్ లో చచ్చిపోయిన వాళ్ళకి ఈ ప్రభుత్వం కారణం కాదా? అంత ఆగా మేఘాల మీద హైడ్రా కూలబెట్టి వాళ్ళని నిరాశీలం చేసి ఏం నోటీసులు ఇచ్చినావు? ఏ జడ్జిమెంట్ వచ్చింది? ఎవరు చెప్పి కూలగొడుతున్నావు? పార్లమెంట్ లో 2013 అని చట్టం మాట్లాడినటువంటి ఫాల్తు వాళ్ళు కూలగొట్టిన వాళ్ళ మీద కేసు ఎందుకు కడతలేరు? పోలీసు వాళ్ళే పక్కన ఉండి ఎందుకు కూలగొట్టిస్తుర్రు?
నిజం కాదా? రైతులు చచ్చిపోతున్నారు, నిజం కాదా? మీ పోలీస్ వ్యవస్థ మీద 2022-23 సంవత్సరానికి, 2024-23 సంవత్సరానికి రేట్లు, ఏ రేట్లు, నేరాల రేట్లు ఎందుకు పెరిగినాయి? ఏమైంది మీ పోలీస్ వ్యవస్థ మీద? గొప్పగా నా తెలంగాణ పోలీసులను గర్వంగా చెప్పుకున్న నా తెలంగాణ పోలీసులు భద్రత మాదే బాధ్యత మాదే అని చెప్పే మా పోలీసులకు ఎందుకు ఇట్లా అవమానాలు జరుగుతున్నాయి? నేను సూటిగా అడుగుతున్నా, ముందుగా రేవంత్ రెడ్డిని, ముందుగా ఆకునూరు మురళిని, ఆ వర్షిని అరెస్ట్ చేసే దమ్మి పోలీసులకు ఉందా? రాజ్ భవన్ పోతే రేవంత్ బండారం బయటపడుతుందని రేవంత్ కోసం ఆపినోళ్ళు ఆఫ్టర్ ఆల్ ఓ సస్పెండ్ అయినటువంటి విష్ణు లాంటి వాళ్ళతో బెదిరించిరే ఇండస్ట్రీని. దేనికి మంచిది? కళామ తల్లిని, తెలుగు సినిమాకు సంబంధించినటువంటి కళామ తల్లిని, దేశంలో గర్వంగా నిలబడ్డ నా తెలుగు ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీని కీచకులు లాంటోడు, స్మగ్లర్ దగ్గర డబ్బులు తీసుకున్నోడు, సస్పెండ్ అయినోడు ప్రెస్ మీట్ పెట్టి నెంబర్ లేని వాహనంతో ఒక ప్రెస్ లో ఒక జర్నలిస్ట్ తో వచ్చి తెలుగు సినిమా ఇండస్ట్రీనే భయపెట్టించినోడు, బెదిరించే ప్రయత్నం చేసినోడు అని మీద చర్యలేవి. ఇది revanth reddy కన్సర్న్లో జరగలేదా? డీజీపీ స్క్రిప్ట్ ఇయ్యలేదా? నిజంగా డీజీపీ స్క్రిప్ట్ ఇస్తే revanth reddy కన్సర్న్లో జరగకపోతే ఏం యాక్షన్ తీసుకుంటారు? తీసుకోరు వాని మీద. ప్రెస్ మీట్ పెట్టి బెదిరిస్తారా? కొన్ని పేటిఎం కుక్కలు, అరే వాళ్ళు కొడంగల్ వచ్చి దాడి చేసిర్రు, ఆ బ్యాగు మోసే బ్యాగు అక్రమ సంపాదన నుంచి వచ్చినటువంటి అక్రమ ఛానలు వాళ్ళని దోలుకొని వచ్చి దాడులు చేపిస్తుంటే, వాళ్ళు పట్టపగల అబద్ధాలు చెప్తుంటే మళ్ళీ అదే ఛానల్లో breaking news అని చెప్తున్నటువంటి ఇంత దుర్మార్గమైన ఛానల్ మీద కేసులు కడుతుర్రా? తప్పుడు news ను ప్రొజెక్ట్ చేసినటువంటి, అబద్ధాల్ని, మోసాల్ని, కుట్రల్ని ప్రొజెక్ట్ చేసినటువంటి బిగ్ టీవీని ఆధీనంలోకి తీసుకొని మీరేమన్నా చర్యలు తీసుకున్నారా అంటూనే నేను అడుగుతున్నా. నా మీద ఆగా మేఘాలలో కేసులు పెట్టే పోలీసులను అడుగుతున్నా, పోలీస్ అన్నల్లారా, మీరు మా మనసులేని ఆలోచన చేస్తే, ఈ తెలంగాణ కోసమే ఆలోచన చేస్తే, మీలో కిష్టయ ఆశయాలు మీలో ఉంటే ప్రభుత్వం కోసం కాదు ప్రజల కోసం ఆలోచన చేయండి. నేను మాట్లాడే ప్రతి మాట తెలంగాణ బిడ్డలైతే వాళ్ళ మనసులోకి తాకుతుంది. లేదు మేము డ్యూటీ చేస్తాం, revanth reddy కన్సర్న్లో పనిచేస్తాం, మేము రక్షక భటులం కాదు, revanth reddy అనుచరులం, ప్రైవేటు సైన్యం అనుకున్న వాళ్లకు నేను మాట్లాడే మాటలు కోపాన్ని తెప్పిస్తాయి. అయినా భయపడేది లేదు. ఈ జాతి కోసం కొట్లాడినోన్ని, ఈ జాతి కోసం ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యమం చేసిన బిడ్డని ఇంత దుర్మార్గమా? ఇంత దుర్మార్గమా? అల్లు అరవింద్, అల్లు అర్జున్, అల్లు అర్జున్ కాస్త కొంత ఆటిట్యూడ్ ఉంటది. ఇండస్ట్రీకి సంబంధించిన హీరో, ఏ అమ్మాయిని రేప్ చేయలే, ఏ అమ్మాయిని మర్డర్ చేయలే, మానభంగం చేయలే. ఆయనకు తెలియకుండా జరిగిన సంఘటనలో అయినా ఆయన రియలైజ్ అయ్యి ఒక వీడియో చేసి తప్పైందని వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసుకుంటా అని చెప్పిన అల్లు అర్జున్ మీద ఇంత అక్కసు అసెంబ్లీ సాక్షిగా వెళ్ళగక్కిన నా revanth reddy ముఖ్యమంత్రి, ఇది దేవరా ఎన్టీఆర్ మీద పెట్టినటువంటి కుట్ర మాకు తెలుసు. గతంలో చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ ని తక్కువ చేసి ప్రయత్నం చేసి వాళ్ళ ఛానల్లో వీడియోలు తీసినటువంటి వీడియోలు ఇంకా ఉన్నాయి. ఎన్టీఆర్ మీద కుట్రలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఇలా గొప్పగా బాలీవుడ్ ను మించినటువంటి సినిమాలు తెలంగాణ నుంచి వస్తున్నాయి. ఇది తెలంగాణకి ఏడా క్రెడిట్ పోతుందో, ఆంధ్రాకు తీసుకుపోవాలి, ఆంధ్ర తీసుకురావాలి అని చంద్రబాబు నాయుడు చెప్పితే దానికి అనుగుణంగా ఆయన సంకలనాకేటోళ్ళు ఇక్కడ వాళ్ళ పావులు కలుపుతుర్రు. హైదరాబాద్ అంటే విశ్వ నగరము, హైదరాబాద్ అంటే ప్రపంచంలో ఒక అద్భుతమైన పట్టణం. అలాంటి పట్టణంలో శాంతి భద్రతల దృష్ట్యా ఒక ముఖ్యమంత్రి revanth reddy తుగ్లుక్ నిర్ణయాల వల్ల ఆయన ఈగో అట్టయిందని, revanth reddy చంద్రబాబు నాయుడికి మాటిచ్చిండని, చంద్రబాబు నాయుడు కళ్ళల్లో ఆనందం చూడాలని నా హైదరాబాద్ నుంచి సినిమా ఇండస్ట్రీని ఆంధ్రాకు తరలించాలని చూస్తే తెలంగాణ బిడ్డగా, ఉద్యమకారుడిగా తెలంగాణ మీద జరుగుతున్న కుట్రల్ని ఖచ్చితంగా నిశితంగా పరిశీలించడమే కాదు, తెలంగాణ సమాజం ముందు నిజాలు ఆధారాలతో నిలబెట్టే బిడ్డగా చెప్తున్నా. ఇప్పటికైనా revanth reddy విషయంలో, సారీ అల్లు అర్జున్ విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్తున్నా మిత్రులారా. ఇకపోతే దర్శక దిగ్గజం శ్యామ్ బెనగల్ ఇక లేరు. అలాంటి గొప్ప వ్యక్తి కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ముంబైలో తుదిశ్వాస, హైదరాబాద్ లో జననం, 12వ ఏటనే సినీ ప్రస్థానానికి బాటలు. ఆయన ఊహ తెలిసి నుంచి సినిమా ఇండస్ట్రీకి అంకితమైండు. పద్మశ్రీ, పద్మ విభూషణ్, అట్లాగే సినిమా ఇండస్ట్రీలో నా దేశంలో గొప్ప అవార్డు అంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినటువంటి వ్యక్తి ఆయన లేరు. భారతీయ చలనచిత్ర ప్రఖ్యాత ప్రపంచ ఖ్యాతి తెచ్చినటువంటి దిగ్గజుడు. వారికి TS24 news నుంచి మా అశ్రు నివాళులు, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఇకపోతే ఒర్రుడే తప్ప ఓదార్చింది లేదు. అబద్ధాలతో ఉదరగొట్టడం, అడిగితే అదరగొట్టడం, ప్రశ్నిస్తే పగబట్టడం revanth reddy ప్రజలకు ఇస్తున్నటువంటి హామీ. అబద్ధాలతోటి అందరం ఎక్కిండు, ప్రశ్నిస్తుంటే అదరగొడుతుండు. ఏమయ్యా అని చెప్పేసి నువ్వు ఇవి చెప్పినావు కదా, ఇవి ఎందుకు చేస్తలేవు అని అంటే పగబడుతుండు. పోలీసులతో కేసులు పెట్టిస్తుండు, కొట్టిస్తుండు, పేటీఎం కుక్కలతో తిట్టిస్తుండు, కాలాన్ని వెళ్ళగక్కుతుండు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుండు, దుర్మార్గమైన పాలనకు తెరలేపిండు.
నీచాతి నీచంగా వ్యవహరిస్తుండు. అయినా కూడా తెలంగాణ ప్రజలు ఓపికంగా ఉంటారు. ఖచ్చితంగా ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది. జర్ర ఓపిక పట్టుర్రి. జర్ర ఓపిక పడితే ఈయన ఏదో అంటుండు, సంధ్యా థియేటర్ ఘటనపై రాజకీయాలు చేసిందే రాజకీయాలు, చేసిందే లుచ్చ పని, చేసిందే చిచోర పని. అసెంబ్లీ సాక్షిగా ఉన్మాదానికి దిగిన revanth reddy గురించి చెప్తున్నావా, నీ కింద పనిచేసే వాళ్ళకి చెప్తున్నావా? శ్రీధర్ బాబు గారు ఎంత గొప్పనివయ్యా, ఎంత ఆగమైతున్నావా? మిత్రులారా, తెలంగాణ సమాజానికి తెలియాలి. ఖచ్చితంగా తెలంగాణ సమాజం ఇలా రియలైజ్ అయింది, అయ్యో మనం ఇలాంటి నీచుని పాలనలో ఉన్నామా అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటారు ఒక్కొక్కరు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ చేరుకున్న అల్లు అర్జున్ లీగల్ టీం ఏమైతుంది? అల్లు అర్జున్ ఏమన్నా మర్డర్లు చేసిండా, మానభంగాలు చేసిండా? రేవతి కుటుంబం ఇలా కావడానికి కారణం చిక్కడపల్లి పోలీసులు, వారి బందోబస్తు లేకపోవడం, అనుమతి అన్నప్పుడు ముందే అరెస్ట్ చేయడం, ఎమ్మెల్యేల్ని మాజీ మంత్రుల్ని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు అల్లు అర్జున్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం, పోలీసుల అసమర్థత వల్ల రేవతి కుటుంబం ఇలా అట్లయింది. నిజంగా నా రాష్ట్రంలో నిజమైన పాలన ఉంటే, నిజమైన న్యాయం జరగాలనుకుంటే దానికి సంబంధించిన ఏసీపీ మీద, సిఐ మీద, ఎస్ఐ మీద కేసులు కట్టుర్రి. వాళ్ళు కూడా ప్రజాక్షేత్రంలో తెలియాలి వాళ్ళు చేసినటువంటి. హరీష్ రావు మీద, ఆగా మేఘాల మీద ప్రివెన్షియల్ అరెస్టులు. ఇంకా కొత్త ప్రభాకర్ని ఆయన నోరు కత్తితో పొడిస్తే కూడా షీ అని చెప్పినటువంటి వ్యక్తి, చీమ కూడా ఆన్ చేయడంటారు ఆయన. అట్లాంటి వ్యక్తిని కూడా ప్రివెన్షియల్ అరెస్ట్ చేసినటువంటి పోలీసు వాళ్ళు అల్లు అర్జున్ కి స్వాగతాలు పలికి వాళ్ళ కుటుంబం రేవతి చావడానికి కారణమైనటువంటి పోలీసుల మీద కేసులు పెట్టమంటున్నాడు. ఓపెన్ గా చెప్తున్నా, పోలీసుల మీద నాకే ఇబ్బంది లేదు, పెడితే ఒక కేసు పెడతారు, వేరే కేసులలో 4 సెక్షన్లు ఇప్పిస్తారు, ఏమైతే ఎక్కువిస్తారు అంతే కదా. గట్ల భయపడే వ్యక్తి ఆకుల శ్రీనివాసరెడ్డి కాదు. ఎగ్గి చూడుర్రి. గురుకుల విద్యార్థుల మృతి, అల్లు అర్జున్ అభిమాని ఆసుపత్రిలో కాంగ్రెస్ నాయకులు పరామర్శిస్తారు. అదే గురుకుల విద్యార్థుల ఆసుపత్రి పాలైతే ఎందుకు ఒక్కరు వెళ్ళి పరామర్శించలేదని అడుగుతుండు. గతంలో కాంగ్రెస్ జెండా కోసం, కాంగ్రెస్ అధికారంలో రావడం కోసం అహర్నిశలు కష్టపడ్డ జడ్సన్ అన్న మాట్లాడుతున్న మాటలు, జడ్సన్ అన్న మాట్లాడుతున్న మాటలు, రఘునందన్ రావు మాట్లాడుతుండు. మీరు కూడా ఎన్నోరా సరే
ర్యాలీగా వస్తున్నటువంటి వ్యక్తిని, పర్మిషన్ లేనటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయలేదంటారు ఈ పోలీసులు?
ఇప్పుడు చాలా మందిని మమ్మల్ని హౌస్ అరెస్ట్ అని, ప్రివెంటివ్ అరెస్ట్ అని ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చే ముందే చేస్తారు.
వినండి,
ఒకవేళ నిజంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం అనుమతి తీసుకోకపోతే అల్లు అర్జున్ అనేటువంటి సినిమా యాక్టర్ ని గేట్ దాటనీయదు కదా.
చేయాలి కదా.
ఇప్పుడు మీరు చూడండి ఆ విజువల్స్, ప్రభుత్వం రిలీజ్ చేసిన విజువల్స్ చూడండి. సంధ్యా థియేటర్ దగ్గరికి ఇట్లా ఒక తెల్ల కారు రాగానే గేట్లు తీసి యూనిఫామ్ ఉన్న పోలీసులు ఇట్లా ఇట్లా అనుకుంటే కారు లోపలికి తీసుకొచ్చారు. ఒకవేళ అనుమతి లేకపోతే గేట్ కన్నా క్రేన్ పెట్టి వచ్చిన కారు అంటే ఎత్తుకుపోయింది. Failure of the system, government.
Open గా రఘునందన్ రావు చాలా నీటిగా ఒక ఎంపీగా, ఒక న్యాయవాదిగా ఒక టీచర్గా, ఒక ఉద్యమకారుడిగా అనుభవం ఉన్న రఘునందన్ రావు చాలా క్లియర్గా, చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తుండు, ఫెయిల్యూర్డ్ పోలీసు వ్యవస్థ నుంచి అయింది, సిస్టమ్ వల్ల అయింది. దాన్ని పక్కన పెట్టి అల్లు అర్జున్ని వ్యక్తిగత కక్ష మీద ఆయన తక్కువ చేసే ప్రయత్నంలో ఇండస్ట్రీ మీద కోపంతో చేస్తా అంటే కుదరదని రఘునందన్ రావు లాంటి వాళ్ళు మాట్లాడుతుంటే ఇంకా సిగ్గు లేకుండా గొప్పగా మేమేదో చేసినాం అనుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక రోజు చరిత్రలో తలదించుకోవాల్సిన రోజు వస్తది.